ఢిల్లీ సుల్తానుల నుండి హెచ్చరిక. హోయసాలులు కప్పం కట్టడానికి అంగీకరించారు. మీ కంపిలి రాజ్యం నుండి కప్పం కట్టవలసిందిగా సుల్తాను ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే సుల్తాను పంపిన పాదరక్షకులు నమస్కరించి గౌరవింపవలని ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ విషయం తెలిసిన కంపిలిరాయ కుమారుడు gandgali kumara rama, మేము స్వతంత్ర రాజులం, ఎవరికీ కప్పం కట్టం అని హెచ్చరిస్తూ సుల్తాను పంపిన పాదరక్షకులు తన కాళ్లకు ధరించి చాలా బాగున్నాయి, ఇంకా 4 జతలు కావాలని హెచ్చరించి పంపాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే మీ సల్టాన్ వేసుకునే కిరీటాన్ని మా కాళ్ల కింద వేసుకొని ముక్కలు చేస్తాం అని హెచ్చరించాడు. హేల్ కుమారరామ, బ్రావో కుమారరామ, భళా కుమారరామ. మొత్తానికి ఒక ట్రెక్కింగ్ లాగానే నడిచింది మాకు. ఇక్కడ ఇదో అటువైపు మొత్తం కొండలన్నీ ఎక్కి కుమారరామ పరిపాలించినటువంటి ఆ రాజ్యాన్ని మొత్తం చూసొచ్చాము. చివరిగా ఇక్కడ ఇంకా వెళ్ళిపోవాలనుకుంటున్నాము, కానీ మేము చూసింది ఇంకా కొంచెమే అంటున్నారు. ఇప్పుడు అడిగి విషయాలు తెలుసుకుందాం. అన్న, మొదటిగా కుమారరామ కంపిలి రాజ్యానికి ఎన్ని రాజధానులు ఉండేవి?
కుమారరామ రాజ్యానికి రెండు రాజధానులు ఉండేవి. ఒకటి వాళ్ళ తండ్రిగారు వీర కంపిలిరాయ ఏర్పరచుకున్న హొసమలేదుర్గ సొండూరు ప్రాంతంలో రామగఢ్ అని పిలువబడుతుంది. ఈ ప్రదేశం ఖనిజ సంపదలు కలిగిన ప్రాంతంగా ఉంది. అలాగే కుమారరామ ఈ కుమ్మటదుర్గ ప్రాంతాన్ని చూసి ఇక్కడ కూడా ఒక రాజధానిని నిర్మించారు. కుమ్మటదుర్గ ప్రాంతం శత్రువులను మొదట ఇక్కడే ఎదుర్కొనవచ్చని రెండవ రాజధానిగా కుమ్మటదుర్గ ప్రాంతాన్ని చేసుకున్నారు.
యుద్ధం చేసేటప్పుడు వీళ్లకు ఆ యుద్ధ సామాగ్రికి ఇనుము ఎక్కడ తెచ్చుకునేవాళ్ళు వీరు?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ భాగంలో మానవ పూర్వ ఇతిహాసాలు చూసుకుంటే మనకు శిలాయుగం ఉంది. ఇక్కడ ఖనిజ సంపదలు ఈ నేలలో ఎక్కువ. ఇక్కడ ఇనుము చాలా గట్టిది. ఇంతకు ముందు చెప్పినట్టు రామఘట్ ప్రాంతం ఖనిజాలకు నిలయం. వీళ్ళు రామఘట్ ప్రాంతంలో ఇనుము వాడకం మొదలుపెట్టారు.
సో ఆ రోజుల్లోనే వీళ్ళు ఇనుముని తయారు చేసుకున్నారు.
అంతేకాకుండా ఇక్కడ ప్రాంతంలో మన పూర్వీకులు అప్పట్లోనే ఇనుము భూమి నుండి వెలికి తీసే పద్ధతిలో చాలా ముందంజలో ఉన్నారని చెప్పొచ్చు. అంతేకాకుండా యుద్ధంలో గాయాలు అయినప్పుడు ఈ కొండ ప్రాంతం ఔషధాలకు నిలయం. ఈ లేపనాన్ని ఒక్కసారి పూస్తే అవి చాలా యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయి.
సరే, నాకు విజయనగర సామ్రాజ్యం గురించి తెలుసుకునే సమయంలో నాకు వీళ్ళు మూలం ఎక్కడి నుంచి వీళ్ళు వచ్చారన్న అన్వేషణలో నాకు కుమారరామ గురించి తెలిసింది. సో కుమారరామకు హరిహరకు అసలు సంబంధం ఏంటి?
ఇది నిజమే, వాస్తవమే. కుమ్మటదుర్గ ప్రాంతం పరిపాలన కంటే ముందు ఉమ్మడి సింగనాయక అంటే కంపిలీరాయ తండ్రి ఉమ్మడి సింగనాయక రాజు దేవగిరి యాదవరాజుల దగ్గర సైన్యాధికారులుగా పనిచేసేవారు. ఇంకా ఒకటి చెప్పాలి, ద్వారసముద్ర హోయసాలులు కుమ్మటదుర్గ మంత్రులు దాయదులుగా కూడా ఉన్నారు. ఇతిహాసంలో మనం చూసుకుంటే ఒక్కసారి హోయసాలులతో యుద్ధం కూడా చేశారు. కొన్నిసార్లు వాళ్లతో మైత్రి సంబంధం కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు పిలుస్తున్న దేవగిరి దౌలతాబాద్లో రామచంద్ర రాజుల దేవగిరి రాజుల దగ్గర సైన్యాధికారులుగా ఉన్నారు. మాలికాఫర్ యుద్ధం అనంతరం ఉమ్మడి సింగనాయకులు వాళ్ళు ఇక్కడ ఈ ప్రదేశానికి వచ్చి స్వతంత్ర రాజులుగా ప్రకటించుకున్నారు.
సో రెండు రాజధానులు, ఒకటి రామగఢ్, ఒకటి కుమ్మటదుర్గ.
కుమ్మటదుర్గ.
సో అంటే వీళ్లకు ప్రకృతి కూడా సహాయపడింది అనమాట. ఎక్కడ చూసినా మీకు కొండలే ఉన్నాయి. శత్రువులు రెండు కొండలు ఎక్కి అలసిపోయి మళ్ళీ వాళ్ళు తిరుగు ప్రయాణం చేస్తారనమాట. సో ఇతనికి ప్రకృతే బలం అని కనిపిస్తుంది నాకు. మొత్తం ఈ కొండలన్నీ ఎక్కాక నాకు అదే అనిపించింది. ఇప్పుడు మా భావన ఏంటంటే హరిహర బుక్కరాయలు కాకతీయుల రాజుల దగ్గర పనిచేశారు అని మేము చదువుకున్నాం. మరి మీకేంటి ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్, మీకు ఆధారాలు ఏంటి అసలు హరిహర బుక్కరాయలు వీళ్ళ దగ్గర పనిచేశారు అనడానికి ఏంటి?
13వ శతాబ్దంలో ఇబ్బాబ్ బతూత్ అనే బాటసారి ప్రకారం తుగ్లక్ యుద్ధం తర్వాత ఇక్కడ కంపిలిరాయ దగ్గర ఉన్న సైన్యాధికారులే ఢిల్లీకి తీసుకెళ్లారని, అంతేకాకుండా కంపిలిరాయ వాళ్ల సైనికుల్ని తీసుకెళ్లారని అతని పుస్తకంలో రచించారని చరిత్రకారులు చెప్తారు. ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాలంటే నీ వల్ల నా వల్ల అవుతుందా? వీళ్ళు కుమ్మటదుర్గ సంపదకు ఖజానా పాలకులులాగా ఉన్నారు. కుమారరామ అనంతరం ఆ సమయంలో వీళ్ళు సంపదను దాచిపెట్టి చెదిరిపోయిన సైన్యాన్ని ఒక్కటి చేసి విజయనగర రాజ్యాన్ని ప్రారంభించారు.
ఓకే, ఈ కుమ్మటదుర్గ రాజులు hampi లో ఏమైనా కట్టడాలు కట్టారా?
ఇప్పుడు విజయనగర రాజుల రాజ్యం కంటే ముందే hampi లో హేమకూట పర్వతం దగ్గర చాలా శివాలయాలు కుమ్మటదుర్గ రాజులు కట్టించారు.
కుమారరామకు హరిహర బుక్కరాయల వాళ్లకు సంబంధం ఏంటంటే ఇక్కడ నుంచి hampi 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. hampi లో హేమకూట దేవాలయము అలాగే త్రికూట దేవాలయాలు అని hampi లో వాళ్ళు ముందే కట్టారు. సో ఈ ఆధారము గట్టిగా చెప్పచ్చు, కుమ్మటదుర్గలోనే మొదట వీళ్ళు ఖజానా పాలకులు లాగా ఉన్నారు అని. అంటే ఎవరు? హరిహర బుక్కరాయలు ఇక్కడ మొదట వీళ్ళ సైన్యంలోనే పనిచేశారు అని ఒక గాథ. ఇంకొక సంబంధం ఏంటంటే ఇంకా గట్టిగా చెప్పడానికి కుమారరామ అక్కనే బుక్కరాయలు చేసుకున్నారని చెప్పి చరిత్రకారులు చెప్తున్నారు. మరి హరిహర బుక్కరాయలకు కంపిలి రాయలకు ఏంటి సంబంధం?
బుక్కరాయ తండ్రి కుమారరామ అక్కను చేసుకున్నారు. ఆమె పేరు మారెమ్మ. కుమారరామకు ఇద్దరు చెల్లెళ్ళు, మారెమ్మ, సింగమ్మ. సింగమ్మను మదకరి రాజులకు ఇచ్చారు. మారెమ్మను బుక్కరాయ ధైర్య సాహసాలు మెచ్చి అతనికి ఇచ్చి పెళ్లి చేశారు.
ఈ ఇతిహాసం అంతా ఇప్పుడు డెమాలిష్ అయిపోయింది, విధ్వంసం అయిపోయింది.
ಹೌದು ಹೌದು.
ఏమనిపిస్తుంది మీకు, మా రాజ్యం ఇట్లా అయిపోయింది అని ఏమైనా అనిపిస్తుంది ఎప్పుడైనా?
మా అభ్యర్థన ఏంటంటే కుమ్మటదుర్గ ప్రాంతం గురించి చాలామందికి తెలియదు. ప్రభుత్వం చొరవ చూపి పాఠ్యపుస్తకాలలో చేర్చాలి.
పాళేగారులకు కూడా మూలస్థానం ఇదే.
ಮೂಲ ಸ್ಥಳ ಇವತ್ತಿಗೂ ಕೂಡ ನಮ್ಮ ಸ್ಥಳೀಯ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಪಾಳೆಗಾರಿಗಳೆಲ್ಲ ಬಂದು ಆನೆಗುಂದಿಗೆ ಬಂದು ನಮ್ಮದು ಮೂಲ ತಾಯಿ ಸ್ಥಾನ ಅಂತಂದು ಹೇಳ್ಬಿಟ್ಟು ಅಲ್ಲಿ ಅವರು ಈಗ ಅಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಒಬ್ಬ ರಾಜಮನೆತನಗಳಿಗೆ ಅವರು ಒಂದು ಧನ್ಯತಾ ಭಾವದಿಂದ ತಮ್ಮನ್ನು ತಾವು ನಾವು ನಿಮ್ಮಿಂದ ನಾವು ಅನ್ನೋ ರೀತಿ ಇವತ್ತಿಗೂ ಕೂಡ ನಡ್ಕೊಳ್ತಾರೆ.
నేను ఇంకా తెలుసుకున్నది ఏంటంటే మైసూరులో ఉన్న సింహాసనము కుమారరామదే అని.
ಹ್ಞೂ
సో వాటికి శాసనాలు అక్కడ రాశారని కూడా చెప్తారు. ఇది ఎంతవరకు నిజం?
ఇది ముమ్మాటికి నిజమే. దక్షిణ భారతదేశంలో దసరా వైభవాల్ని మొదలుపెట్టిందే కుమారరామ. ఇప్పుడు ఉన్న సింహాసనం మొదట కుమారరామ రాజ్యంలోనే ఉండేది. వీళ్ళ రాజ్య పతనానంతరం అది ఆనెగొందికి, ఆనెగొంది నుండి మళ్ళీ hampi విజయనగర రాజ్యానికి, అక్కడి నుండి మళ్ళీ పెనుగొండ, పెనుగొండ నుండి మళ్ళీ
శ్రీరంగపట్టణానికి తీసుకెళ్లారని చెప్పి
చరిత్రకారులు చెప్తారు. వీటికి దాఖలాలు కూడా ఉన్నాయి అని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ విషయంపై నేను శాసనాలు వెతికే పనిలో ఉన్నాను. కుమ్మటదుర్గ రాజుల నుండే ఈ సింహాసనం మైసూరు రాజ్యానికి వచ్చింది అని నమ్మడానికి ఒకటే ఆధారం, శాసనాలు ఉండాలి. అవి వెతికే పనిలోనే నేను ఉన్నాను.
మీకు ఓపెన్గా నేను ఒకటి చెప్తాను.
ಹ್ಞೂ
మేము చిన్నప్పుడు చదువుకున్న రోజుల్లో మా చరిత్రలో కుమారరామ గురించి అస్సలు ఎక్కడా ప్రస్తావించలేదు.
ಹೌದು ಹೌದು.
మీరు కొన్ని వీడియోస్ చేయడం వల్లనే నేను తెలుసుకున్నాను. నేను మొదట నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను మొదట hampi సిరీస్ చేద్దామని హైదరాబాద్ యూనివర్సిటీలో గ్రంథాలయంలోకి వెళ్ళి అక్కడ కొన్ని krishnadevaraya లు, విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన కొన్ని పుస్తకాలు చదివాను. దాదాపుగా 250 సంవత్సరాలు వీళ్ళు సుస్థిర పరిపాలన చేశారు. సరే, ఇంతటి బలమైన పునాదులు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చాయి అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ యూట్యూబ్లోను అలాగే గూగుల్లోనూ చూశానన్నమాట. చూస్తే నాకు కొన్ని నివ్వెరపోయే నిజాలు తెలిసాయి. నేను దురదృష్టం ఏంటంటే చరిత్రలో ఇతని ఇటువంటి రాజు గురించి వర్ణించలేదన్నమాట. సో అలా తెలుసుకున్నాను ఈ కంపిలి రాజ్యము. కంపిలి రాజ్యం hampi కి దాదాపుగా 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందన్నమాట.
సో తెలుసుకున్నాక, కుమారరామ గురించి తెలుసుకున్నాక చాలా ఇన్స్పైరింగ్ క్యారెక్టర్ అనిపించింది. rajamouli sir, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మహాభారతం తీయడానికంటే ముందు ఒక్కసారి విజయనగర సామ్రాజ్యమైనటువంటి hampi సిరీస్ మీరు చేయాలి. మొదటి సీజన్లోనే కుమ్మటదుర్గ ప్రస్తావన మీరు తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఒక కేజీఎఫ్, ఒక 100 బాహుబలి, 100 కేజీఎఫ్లతో సమానము మీరు hampi సిరీస్ అలాగే కుమ్మటదుర్గ గురించి మీరు సినిమా తీస్తే, ఇది నా వినతి అనుకోండి. నేను మిమ్మల్ని చాలా హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మహాభారతం తీయడానికంటే ముందు ఈ ప్రపంచానికి ఒక hampi సిరీస్ మీరు చూపించాలి. hampi సిరీస్కి బలమైన పునాదులు ఈ కుమ్మటదుర్గ నుండే వచ్చాయి. మీరు ఈ విషయాన్ని, ఈ సమాచారం మీ దగ్గరికి చేరుతుందనే నేను ఆశిస్తున్నాను. ఇంతటితో కుమ్మటదుర్గ ప్రస్తావన arakumara rama నుంచి తెలుసుకున్నాము. చాలా thanks అన్న, మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
Thanks అబ్బా.
ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా తెలుగు ప్రేక్షకులకు?
కుమారరామ 13వ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోనే గొప్ప రాజు. అతని గురించి మీ పిల్లలకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలియజేయండి. అలాగే కుమ్మటదుర్గ ప్రాంతాన్ని చూడడానికి రండి. hampi కి దగ్గరలోనే 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కుమ్మటదుర్గ ప్రాంతం రాజుల వైభవం గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఇదే నా విన్నపం.
తుంబా thanks అన్న.
Okay, very good.